హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఒకసారి ఈ దారి చూడండి ఎలా ఉందో. ఎక్కడ అడుగేస్తే ఎక్కడ పడిపోతామో అన్నట్టుంది. అడుగేస్తామా మునిగిపోతామా? అలాగే మన DSC అభ్యర్థులు కూడా అలాగే ఉన్నారు. కాల్ లెటర్స్ వస్తాయి, అర్ధరాత్రి DEO ఆఫీస్కి వచ్చేస్తాయి, లేదంటే పర్సనల్గా కాల్ లెటర్స్ వస్తాయి అని అభ్యర్థులందరినీ మభ్యపెట్టారండి. ఎవరికి వస్తున్నాయో తెలియదు, ఎవరికి రావట్లేదో తెలియదు, ఏ ర్యాంక్ వాళ్ళకి కాల్ లెటర్స్ వస్తున్నాయో తెలియదు, అసలు ఎవరికి కాల్ లెటర్లు రావట్లేదో తెలియదు. ఇగో అంత దూరాన్ని DSC post ఉందండి, అందుకోవాలంటే ఇవి ఈదుకుని వెళ్ళాలా నడుచుకుని వెళ్ళాలో తెలియట్లేదు. ఈ టెన్షన్తో వెరిఫికేషన్కి వెళ్ళిన వాళ్ళు కూడా టెన్షన్తో హార్ట్ అటాక్లు వచ్చేసేటట్టు ఉన్నాయి. మరి ఎందుకు ప్రభుత్వం ఎంత దారుణంగా చేస్తుందో మరి మాకైతే తెలీదు. ప్రభుత్వ బడులు నాడు నేడు అని ఒకలంటారు, ప్రభుత్వ బడులు తీరుతెన్నులు అని ఒకలంటారు. మాట్లాడాల్సిన వాళ్ళు, ప్రశ్నించాల్సిన వాళ్ళు ప్రశ్నించరు. ఇంత దారుణమైన వైఖరిలో ఉన్నది బహుశా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే అనుకుంటానండి. ఎందుకంటే ఉపాధ్యాయ పోస్ట్ నియామకాలకి ఇంత దారుణమా? ఇంత దారుణంగా ఎందుకు ఇంత పైశాచికత్వం? ఒకేసారి సెలక్షన్ లిస్ట్ ఇచ్చేయచ్చు కదా, వీళ్ళు సెలెక్ట్ అయ్యారు అని సెలక్షన్ లిస్ట్ ఒకేసారి పెడితే అయిపోతుంది కదా. ఆలోచించరు కదా అందరూను. మీరు సెలక్షన్ లిస్ట్ ఇవ్వరు, అందరికీ కూడా మెరిట్ లిస్ట్ ఇచ్చారు. మెరిట్ లిస్ట్లో చాలామంది ఉన్నారు. నేను ఇప్పటికీ మళ్ళీ అడుగుతున్నాను, ఒక ట్రాన్స్జెండర్ అమ్మాయికి ఇప్పటికొచ్చి మళ్ళీ ఆ అమ్మాయికి న్యాయం చేయట్లేదు. ఒకే ఒక్క ఆవిడ ఉంది ట్రాన్స్జెండర్లో. బామ చాలా గౌరవప్రదంగా బ్రతకాలని చెప్పి చదువుకుని క్లియర్ అయ్యి లిస్ట్లో ఉన్నా కూడా, మెరిట్ లిస్ట్లో ఉన్నా కూడా సెలక్షన్ లిస్ట్లో మాత్రం ఉండట్లేదు. ఎందుకంటే కర్ణాటకలో ఉందమ్మా మీకు రిజర్వేషన్, ఇక్కడ లేదు అని చెప్తున్నారు. అంటే కర్ణాటక వెళ్ళిపోవాలా? మరి ఆంధ్రాలో పుట్టింది ఎందుకండి? వేరే రాష్ట్రం వెళ్ళిపోవాలా, లేకపోతే వేరే దేశం వెళ్ళిపోమంటారా? చెప్పండి సార్, మీరే చెప్పండి. మీరు ఎందుకు ఇంత దారుణంగా చేస్తున్నారో అనేది మీకైనా అర్థమవుతుందో లేదో తెలీదు. ఈ లిస్టు ఇప్పటికైనా ఇస్తారా ఇవ్వరా? పోనీ సెలెక్ట్ అయిన వాళ్ళకన్నా పంపించండి సార్ సెలక్షన్ లిస్ట్ అన్నా. ఏది ఇవ్వకుండా, సెలక్షన్ లిస్ట్ ఇవ్వకుండా, ఏది ఇవ్వకుండా మీకు నచ్చినట్టుగా మీకు నచ్చిన ధోరణిలో పోతున్నారు. అభ్యర్థులందరికీ టెన్షన్ పెడుతున్నారు సార్. మెంటల్ ప్రెషర్ పెరిగిపోతుంది. సెలెక్ట్ అయిన వాళ్ళకన్నా తొందరగా మీరు సెలెక్ట్ అయ్యారని ఒక మెసేజ్ అన్నా ఇవ్వచ్చు కదా. మీరు సెలెక్ట్ అయిపోయారు, మీ సర్టిఫికెట్లు వెరిఫైడ్ అని ఒకే మెసేజ్ కూడా ఇవ్వట్లేదు. పీజీటీ వీళ్ళ పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది. నేను నిన్న ఒక వీడియో చేశానండి. వీడియో చేస్తే నవీన్, ఆ అబ్బాయి పేరు నవీన్, ఆ అబ్బాయి కృష్ణా జిల్లా టాప్ ర్యాంకర్లో ఉన్నాడో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సోషల్లోని పేపర్లో కూడా వచ్చింది. ఎవరో నన్ను బెదిరించి ఓవర్ యాక్షన్ చేసి చాలా మెసేజ్లు పెట్టారు. ఓవర్ యాక్షన్ చేయడం కాదు, ఒక్కసారి పేపర్లోని పేపర్ కటింగ్ చూసుకోండి. చూసుకోకుండా మాట్లాడకండి, అర్థమైందా? లేకుండా ఎవరు చెయ్యరండి పిచ్చి పిచ్చిగా.
ఇంకా విషయం అంటే ఇప్పటికైనా సరే సెలక్షన్ లిస్ట్ విడుదల చేయండి సార్. రాత్రే DEO ఆఫీసులకు పంపించేస్తామన్నారు. మీ ఆలోచన ఏంటో తెలియదు. ఈరోజు ఆదివారం ఏ DEO ఆఫీసులు తెరిచి ఉంటాయి? మామూలుగానే సిబ్బంది అందుబాటులో ఉండరు ఎక్కడ. ఇప్పుడు అందుబాటులో ఉంటారా ఆదివారం పూట? ఇదండి మన DSC నిరుద్యోగులు అంటే, DSC నిరుద్యోగులు అంటేనే నిరుద్యోగుల బాధలు. ఇప్పటికైనా అర్థమైతే స్పందించండి. అంటే పిచ్చి పిచ్చిగా మాట్లాడడం కాదు, నేను చేసిన దాంట్లో నిజం అనిపిస్తేనే స్పందించండి, లేకపోతే చూడకండి ఎవరు వీడియో.